ఇక నారా లోకేష్ చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర నిన్నటితో ముగిసింది. అక్కడ చిత్తూరు నుంచి చేపట్టినటువంటి యాత్ర నిన్న విశాఖలో ముగిసినట్టుగా చూసుకోవచ్చు. అయితే 226 రోజులు తర్వాత 3132 కిలోమీటర్లు సాగినటువంటి ఈ పాదయాత్రలో అశేషమైనటువంటి స్పందన లభించినట్టుగా తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది. మరోవైపు ఆరోగ్యశ్రీ ద్వారా ఆరోగ్యమస్తు అంటూ 25 లక్షల రూపాయల పరిమితి, 25 లక్షల రూపాయల వరకు పరిమితిని పెంచుతూ, చికిత్స పరిమితిని పెంచుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. నిన్నటి నుంచి అది అమల్లోకి వచ్చింది. అంటే మొత్తం మీద ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇక్కడ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స పొందాలనుకునే వాళ్ళు 25 లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వమే ఆ చికిత్సకు సంబంధించినటువంటి ఖర్చును భరిస్తుంది అని చెప్పేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అయితే మొత్తం మీద జరుగుతున్నటువంటి పరిణామాలు ఇక్కడ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో రకరకాలుగైనటువంటి హామీలను అంటే ఫిబ్రవరిలోగా పూర్తి హామీలను నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోండి, తర్వాత దానికి అధికారులు కూడా సహకరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఆదేశించారు. ఈ నేపథ్యంలో అన్ని హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అయితే మొత్తం మీద ఇక్కడ ఇన్ఛార్జీలను మార్చడం, వివిధ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చడం ద్వారా అంటే వైసీపీలో కొంతవరకు భయం ఉంది అనేటువంటి వాదనను ఇక్కడ తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది. అయితే వైసీపీలో భయం ఉంది, తర్వాత దాని ద్వారా వాళ్ళు భయపడుతున్నారు, అందుకనే ఇక్కడ ఇన్ఛార్జీలు మారుస్తున్నారు. 151 చోట్ల ఇన్ఛార్జీలను మార్చినా కానీ అక్కడ వైసీపీ గెలిచే పరిస్థితి లేదని చెప్పేసి అక్కడ తెలుగుదేశం పార్టీ అంటా ఉంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరి పొత్తు మధ్య ఒక సయోధ్య కుదురుతూ ఉంది. ఆల్రెడీ కుదిరింది. ఇప్పటికీ ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ నియోజకవర్గాల నుంచి పోటీ చేయాలి, తర్వాత ఏ ఏ పార్టీల తరఫున ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయాలి, తర్వాత ఉమ్మడి మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు చేర్చాలనే దానిపైన ప్రధానంగా అటు చంద్రబాబు తర్వాత ఇక్కడ పవన్ కళ్యాణ్ మధ్య చర్చ జరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక యువగళం పాదయాత్ర నిన్న ముగిసినటువంటి నేపథ్యంలో అంటే విశేషమైనటువంటి స్పందన లభించింది. విశాఖలో భారీగా తరలి వచ్చినటువంటి జనమంతా కూడా అక్కడ నారా లోకేష్కు ఘన స్వాగతం పలికారు. ఇక ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇటు వైసీపీ కానీ అటు జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అన్ని పార్టీలు కూడా ఎన్నికల సమరానికి సిద్ధమవుతా ఉన్నాయి. ఇక గుడ్ మార్నింగ్ ఏపీలో ముందుగా ఈనాడు దినపత్రికను చూద్దాం.